హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇండియన్ రైల్వేస్లో ఇండియన్ రైల్వేస్లో ఏంటంటే మనకి non technical popular categories graduate and under గ్రాడ్యుయేట్కి సంబంధించి. సో ఈరోజు నేను గ్రాడ్యుయేట్కి సంబంధించిన వేకెన్సీస్ గురించి చెప్తాను. సో దీంట్లో ఏంటంటే మనకి ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయిందండి. మనకి ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి ట్వంటీ వన్ టెన్ స్టార్ట్ అయిపోయింది. సో లాస్ట్ డేట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ ట్వంటీ వరకు ఉంది, నవంబర్ ట్వంటీ వరకు లాస్ట్ డేట్ ఉంది. సో దీనికి సో దీంట్లో ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయంటే, సో మీ గ్రాడ్యుయేట్ అండి, అన్నింటికి డిగ్రీ కంపల్సరీ ఉండాలి. సో ఈ వేకెన్సీస్కి ఏంటంటే non technical popular categories. So దీంట్లో మనకి chief commercial cum ticket collector, ticket supervisor, ఇది లెవెల్ సిక్స్ జాబ్ అండి. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to thirty thirty three years plus మనకి సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా S C S T O B C S C S T వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే టెన్ ఇయర్స్ అలా ఉంటుందండి. సో టోటల్ వేకెన్సీస్ వచ్చేసి దీంట్లో ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి five thousand eight hundred vacancies ఉన్నాయి. సో తర్వాత స్టేషన్ మాస్టర్, ఇది కూడా లెవెల్ సిక్స్ జాబ్ అండి. తర్వాత goods train manager level five job, account junior account assistant cum typist, ఇది కూడా level five job, senior clerk cum typist level five job, traffic assistant level four job. So వీటన్నింటికి కూడా ఏజ్ లిమిట్ సేమ్ అండి, eighteen to thirty three years. Total vacancies ఇవన్నీ కలిపి టోటల్ వేకెన్సీస్ మనకి ఆల్ ఆర్ఆర్బీస్, అన్ని ఆర్ఆర్బీస్ ఇండియాలో ఉన్న మొత్తం ఆర్ఆర్బీస్ కలిపి ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి. సో మనకి హైదరాబాద్ సికింద్రాబాద్కి సంబంధించి ఎన్ని ఉన్నాయనేది నేను సపరేట్గా వీడియో చేస్తాను. సో ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ట్వంటీ వన్ టెన్ నుంచి స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారు ఫస్ట్ అప్లై చేసేయండి. ఎవరైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, thank you అండి.